తులారాశి వారికి ఎలా ఉందండి?
తులారాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాం. తులారాశిలోకి వచ్చే నక్షత్రాల్లో మనకి ఈ యొక్క చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు ఈ తులారాశిలోకి వచ్చే నక్షత్రాలు. తులారాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం, స్థైర్యం, ధైర్యం పెరుగుతాయి. కళలు చక్కగా ఉపయోగకరంగా ఉంటాయి. కళారంగంలో ఉండే వాళ్ళకి అనుకూలంగా ఒకటి గుర్తింపు, గౌరవం ఏర్పడుతుంది. మంచి మిత్రులు ఏర్పడతారు. అలాగే మీ మిత్రుల యొక్క సహకారంతో కొత్త వాట్లల్లో మీరు ప్రవేశం, అంటే మీరు కొత్త కళలు నేర్చుకోవడానికి చేసే ప్రయత్నాలు అనేవి అధికంగా ఉంటాయి. దైవబలం అనుకూలిస్తుంది. దేవతా ఆరాధన మొదలైన వాటి మీద ఆసక్తి పెరుగుతుంది. సంఘంలో కళారంగంలో ఉండే వ్యక్తుల్ని కలవడం, వారితో పాటు ఈ రోజుని చక్కగా ఉపయోగించుకోవడం మొదలైన వాటికి అనుకూలంగా ఉండే అవకాశంగా మనం చెప్పచ్చు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. అనుకోని శత్రుత్వాలు, వ్యక్తులతో విభేదాలు రాకుండా జాగ్రత్త పడాలి. శారీరక శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అనుకోని ప్రయాణాలు, మీకు వాగ్దానం చేసిన వాళ్ళు మాట నిలుపుకోకపోవడం బట్టి కూడా మీకు కొంత ఘర్షణాత్మకంగా ఉండడం, రావాల్సిన ధనం రావడంలో కూడా కొంత జాప్యం జరగడం వల్ల కొంత చికాకులు, ఎలా చూసినా శత్రురోగ రుణాలను జయించడానికి ఎక్కువ ప్రయత్నాలు, ఎక్కువ ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే సమయానికి విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. శారీరకంగా ఎక్కువ శ్రమ అనేది అధికంగా ఉంటుంది కాబట్టి విశ్రాంతి లోపం వల్ల కొంత ప్రశాంతత అనేది కూడా తగ్గుతుంది. కనుక ప్రశాంతతను పెంచుకునే విధంగా శారీరక శ్రమ అధికంగా ఉన్నా వీలైనంత వరకు విశ్రాంతి తీసుకుంటూ జాగ్రత్తలు పడుతూ ముందుకు వెళ్తే ఆరోగ్యపరంగాను మానసిక ఆరోగ్యపరంగా కూడా అనుకూలతలు అనేవి ఏర్పడతాయి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఈరోజు ఫలితాలు ఎలా ఉన్నాయి?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూసిన వర్తమానాలు అందుకుంటారు. వ్యక్తులతో మంచి వాతావరణం అనేది మీరు క్రియేట్ చేసుకుంటారు. మీ ఆలోచనలు ఫలిస్తాయి. నూతన అవకాశాలు, అలాగే క్రియేటివ్గా ఆలోచించి తీసుకునే నిర్ణయాల వల్ల ఆర్థికపరమైన విషయాలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఏర్పడుతుంది.